Telangana వ్యాప్తంగా ఏసీబీ సోదాలు కొనసాగాయి. సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ఏకకాలంలో తనిఖీలు నిర్వహించారు అధికారులు. భూపాలపల్లి సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులో సోదాలు చేశారు. పలు కీలక పత్రాలను పరిశీలించారు. రంగారెడ్డి జిల్లాలోనూ తనిఖీలు నిర్వహించారు. నార్సింగ్ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో సోదాలు జరిగాయి. పలు డాక్యుమెంట్లు స్వాధీనం చేసుకున్నారు అధికారులు. మేడ్చల్ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో అధికారులు తనిఖీలు చేపట్టారు. వైరా సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులో సోదాలు నిర్వహించారు. 2,90,000ను స్వాధీనం చేసుకున్నారు. మంచిర్యాల సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో తనిఖీలు నిర్వహించారు. జహీరాబాద్లో ఏసీబీ దాడులు చేపట్టింది.
భూపాలపల్లి సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో మధ్యాహ్నం 3:30 గంటల నుండి తనిఖీలు చేస్తున్నాము. ఈ తనిఖీలలో ఇప్పటివరకు తేలింది ఏంటంటే, చట్టప్రకారంగా డాక్యుమెంట్ రైటర్స్ని ఆఫీస్లోకి అనుమతించకూడదు. ఇక్కడ మేము తనిఖీ చేసే టైంకి డాక్యుమెంట్ రైటర్స్ లోపల ఉన్నారు. అలాగే వారి దగ్గర ఆల్రెడీ రిజిస్టర్ అయినటువంటి సేల్ డీడ్ డాక్యుమెంట్స్, గిఫ్ట్ డీడ్స్ అవన్నీ కూడా వారి వద్ద వారి ఆధీనంలో ఉన్నాయి. ఎవరైనా కూడా రిజిస్ట్రేషన్ అయిన తర్వాత పార్టీకే ఆ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ ఇవ్వాలి. కానీ అలా కాకుండా రిజిస్ట్రేషన్ అయిన తర్వాత డాక్యుమెంట్ రైటర్స్కి వీరు హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు. దానివల్ల అవినీతికి ఆస్కారం ఇచ్చినట్లుగా అవుతుంది. సో సబ్ రిజిస్టర్ గారు ఆ విధంగా అలా చేయకుండా ఉండాల్సింది. ఇప్పటి వరకు కూడా తనిఖీలు జరుగుతున్నాయి, ఇంకా కూడా కొనసాగుతున్నాయి.
కొంచెం సబ్ రిజిస్టర్ ఆఫీస్ మీద కొన్ని కంప్లైంట్లు ఉన్నాయి మాకు గతంలో కూడా. రీసెంట్ కూడా కంప్లైంట్స్ వస్తున్నాయి. కొంచెం ఇర్రెగ్యులారిటీ జరుగుతున్నాయని చెప్పేసి ఉంటే ఆ కంప్లైంట్ మీద ఈరోజు మా పై అధికారులు మా డీజీ గారి ఆదేశాల మేరకు ఈరోజు కార్యాలయాన్ని మా సిబ్బంది వచ్చి సర్ప్రైజ్ చెక్ చేయడం జరిగింది. డాక్యుమెంట్ రైటర్స్ని వెరిఫై చేస్తున్నాం. డాక్యుమెంట్ రైటర్స్ దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ ఏంటి, వాళ్ళ దగ్గర ఉన్న క్యాష్ ఎందుకు ఉంది, అంత క్యాష్ ఎందుకు ఉంది, వాళ్ళ ట్రాన్సాక్షన్స్ ఏమున్నాయి, వాళ్ళ ఫోన్ ద్వారా వాళ్ళు ఏమేమి ట్రాన్సాక్షన్ చేస్తున్నారని వెరిఫై చేస్తున్నాం. సబ్ రిజిస్టర్ ఆఫీస్ సిబ్బందిని కూడా లోపలే ఉన్నారు, వాళ్ళు కూడా వాళ్ళ ట్రాన్సాక్షన్స్ కూడా వెరిఫై చేస్తున్నాం. లోపల కార్యాలయంలో ఉన్న రికార్డ్స్ కూడా వెరిఫై చేస్తాము. ఏమైనా ఇర్రెగ్యులారిటీస్ ఉంటే మళ్ళీ మీకు తెలియజేస్తాం. మీ అందరికీ మరొకసారి ఈ ఖమ్మం అండ్ భద్రాద్రి కొత్తగూడెం ప్రజలకు చెప్పేది ఏంటంటే, మీ మీడియా మిత్రుల ద్వారా ఏ ప్రభుత్వ అధికారైనా మిమ్మల్ని వాళ్ళు చేయాల్సిన పని గురించి మిమ్మల్ని ఎవరన్నా లంచ రూపంలో లంచం అడిగితే అది ఏ రూపంలో అయినా కావచ్చు, డబ్బు రూపంలో కానీ, వస్తు రూపంలో కానీ, ఇంకొక సేవ రూపంలో ఏదైనా మిమ్మల్ని అట్లా కనుక మీరు మా దృష్టికి తీసుకురావచ్చు. మా టోల్ ఫ్రీ నెంబర్ 1064 ఉంది. ఇది ఖచ్చితంగా 24/7 రౌండ్ the clock ఈ నెంబర్ మీకు అందుబాటులో ఉంటుంది. మీ వివరాలు చెప్పడానికి ఏదైనా అభ్యంతరం ఉంటే కూడా మేము దాన్ని కన్సిడరేషన్ చేస్తాం.
Good evening. నేను జి మధు, డిఎస్పి ఏసీబీ ఆదిలాబాద్. మా వర్కింగ్ స్టేషన్ మంచిర్యాలలో ఉంటుంది. మేము ఈరోజు ఉన్నతాధికారుల ఆదేశంల మేరకు సబ్ రిజిస్టర్ ఆఫీస్ మంచిర్యాలను మేము సర్ప్రైజ్ చెక్ చేయడానికి కోసం వచ్చినాము. ఇది ఈ సర్ప్రైజ్ చెక్లో భాగంగా వాళ్ళ దగ్గర ఏమన్నా అవకతవకలు జరుగుతున్నాయా, అదేవిధంగా ఎల్ఆర్ఎస్ లేని డాక్యుమెంట్స్ ఏమైనా రిజిస్ట్రేషన్ చేస్తున్నారా, లేఅవుట్లు కూడా ఎల్ఆర్ఎస్ కాకుండా ఏమైనా ఉన్నాయా, అదేవిధంగా ఏమైనా అవకతవకలు జరుగుతున్నాయని చెప్పేసి చూడటానికి కోసం వచ్చినాం. ఇక్కడ మేము.